దీపావళి పండుగ వేళ బంగారం కొనేందుకు సిద్ధమయ్యారా? ధన త్రయోదశికి శుభం జరుగుతుందని పసిడిని ఇంటికి తేవాలనుకుంటున్నారా? అయితే ఆగండి. ఆకాశాన్ని అంటుతున్న ధరలు సామాన్యుడికి చుక్కలు చూపిస్తున్నాయి. తులం బంగారం ధర లక్షన్నర దాటి రెండు లక్షల వైపు పరుగులు పెడుతోంది. వెండి రేట్లు సైతం చరిత్ర సృష్టిస్తున్నాయి. దీపకాంతులతో ఇల్లంతా వెలిగిపోవాల్సిన దీపావళికి బంగారం కొందామనుకున్న సామాన్యుడి జీవితంలో చీకట్లు నింపుతోంది. ధనలక్ష్మిని ఆహ్వానించాల్సిన ధనత్రయోదశి జేబుకు చిల్లు పెట్టేలా భయపెడుతోంది. బంగారం ధర చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఆకాశాన్ని తాకుతోంది. తులం బంగారం కొనాలంటేనే గుండె గుబేలుమంటుంది. ఒకప్పుడు లక్ష రూపాయలంటే వామ్మో అనేవాళ్ళం. ఇప్పుడు తులం బంగారం ధర లక్ష ముప్పై వేల రూపాయలు దాటి లక్షన్నర వైపు పరుగులు పెడుతోంది. ఇది ఆరంభం మాత్రమే. దీపావళి నాటికి ఈ ధర రెండు లక్షలకు చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పండగ పూట బంగారం కొని ఇంటికి లక్ష్మి తెచ్చుకుందామనుకున్న మధ్యతరగతి ప్రజల ఆశలు ఆవిరైపోతున్నాయి. మరి ఈ ధరల మంట వెనుక మర్మమేంటి? ఈ పసిడి పరుగుకు బ్రేకులు పడవా? ఈ ధన త్రయోదశికి బంగారం కొనడం నిజంగా శుభప్రదమేనా, లేక మన జేబులు ఖాళీ చేసే కుట్ర అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ రోజు దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మన హైదరాబాద్ లో మొదలు పెడితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర నిన్నటితో పోలిస్తే సుమారు మూడు వందల నలభై రూపాయలు పెరిగి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. అదేవిధంగా ఆభరణాల తయారీలో వాడే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు ఒక లక్ష పదిహేడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద ఉంది. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో కూడా దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక ఢిల్లీ, ముంబై, చెన్నై వంటి మహానగరాల్లో కూడా పరిస్థితి ఇంచుమించు ఇలాగే ఉంది. ధరల్లో స్వల్ప తేడాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇది బంగారం కథ. మరి వెండి సంగతేంటి? బంగారం కంటే వెండి పరిస్థితి మరి దారుణంగా ఉంది. సామాన్యుడు కనీసం వెండి అయినా కొందామంటే దాని ధరలు కూడా మండిపోతున్నాయి. కేవలం గత ఎనిమిది రోజుల్లోనే కేజీ వెండిపై ఏకంగా ముప్పై వేల రూపాయలు పెరిగింది. ఈ రోజు హైదరాబాద్ మార్కెట్లో కేజీ వెండి ధర సుమారు ఒక లక్ష తొంభై ఏడు వేల రూపాయల వద్ద ఉంది. ఇది ఆల్ టైమ్ రికార్డ్. ఒకసారి ఊహించుకోండి, కేజీ వెండి కొనాలంటే దాదాపు రెండు లక్షల రూపాయలు కావాలి. ఈ ధరల పెరుగుదల సామాన్యుడి నడ్డి విరుస్తోంది. ప్రతిరోజు వందల్లో, వేలల్లో ధరలు పెరుగుతూనే ఉన్నాయి. అసలు ఈ పెరుగుదలకు కారణం ఏంటి? దీని వెనుక ఎవరున్నారు? ఇప్పుడు చూద్దాం. బంగారం ధరలు కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి. దీనికి అనేక జాతీయ, అంతర్జాతీయ కారణాలున్నాయి. వాటిని ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. కారణం నంబర్ వన్, అంతర్జాతీయ అనిశ్చితి, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు. ప్రపంచ దేశాల మధ్య యుద్ధ వాతావరణం. ఉదాహరణకు రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ వంటి యుద్ధాలు, అమెరికా, చైనా మధ్య వాణిజ్య ఘర్షణలు, ఇవన్నీ ప్రపంచ ఆర్థిక వ్యవస్థను అనిశ్చితిలోకి నెట్టాయి. ఇలాంటి సమయంలో పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ల వంటి ప్రమాదకరమైన పెట్టుబడుల నుంచి తమ డబ్బును వెనక్కి తీసుకుని బంగారం వంటి సురక్షితమైన పెట్టుబడుల వైపు మళ్లిస్తారు. దీనిని సేఫ్ హెవెన్ డిమాండ్ అంటారు.
ఎప్పుడైతే బంగారానికి డిమాండ్ పెరుగుతుందో అప్పుడు దాని ధర కూడా ఆటోమేటిక్ గా పెరుగుతోంది. కారణం నంబర్ టూ, సెంట్రల్ బ్యాంకుల భారీ కొనుగోళ్లు. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సహా డాలర్ మీద ఆధారపడడాన్ని తగ్గించుకోవడానికి భారీ ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేసి నిల్వ చేసుకుంటున్నాయి. ఒక చైనా సెంట్రల్ బ్యాంకే గత కొన్ని నెలలుగా టన్నుల కొద్దీ బంగారాన్ని కొనుగోలు చేస్తోంది. ఇలా ప్రభుత్వాలే పోటీ పడి బంగారం కొంటుంటే మార్కెట్లో బంగారం లభ్యత తగ్గి ధరలు పెరిగిపోతున్నాయి. కారణం నంబర్ త్రీ, అమెరికన్ డాలర్ బలహీనపడడం. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలను డాలర్లను నిర్ణయిస్తారు. డాలర్ విలువ పడిపోయినప్పుడు ఇతర కరెన్సీలు ఉన్న దేశాలకు బంగారం కొనడం చౌక అవుతుంది. దీంతో డిమాండ్ పెరిగి బంగారం ధర పెరుగుతోంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో డాలర్ ఇండెక్స్ దాదాపు పది శాతం పడిపోయింది. ఇది బంగారం ధరల పెరుగుదలకు ఒక ముఖ్య కారణం. కారణం నంబర్ ఫోర్, ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం అంటే మన డబ్బు విలువ తగ్గిపోవడం. ఈ రోజు వంద రూపాయలతో కొన్న వస్తువు రేపు కొనాలంటే నూట పది రూపాయలు పెట్టాల్సి రావచ్చు. ఇలాంటప్పుడు ప్రజలు తమ డబ్బు విలువ కోల్పోకుండా ఉండడానికి బంగారంలో పెట్టుబడి పెడతారు. ద్రవ్యోల్బణం పెరిగే కొద్దీ బంగారం ధర కూడా పెరుగుతోంది. కారణం నంబర్ ఫైవ్, పండుగ సీజన్ డిమాండ్. ఇక మన దేశీయ కారణం పండుగలు, పెళ్లిళ్ల సీజన్. ప్రపంచంలోనే బంగారాన్ని అత్యధికంగా కొనుగోలు చేసే దేశాల్లో భారతదేశం ఒకటి. ముఖ్యంగా ధనత్రయోదశి, దీపావళి, ఆ తర్వాత వచ్చే పెళ్లిళ్ల సీజన్లో మన దగ్గర బంగారానికి డిమాండ్ విపరీతంగా ఉంటుంది. ఈ డిమాండ్ను ఆసరా చేసుకుని కూడా ధరలు పెరుగుతాయి. చూసారుగా, ఇన్ని కారణాల వల్ల బంగారం ధరలు ఆకాశంలో విహరిస్తున్నాయి. ఇది కేవలం తాత్కాలికమేనా లేక ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగుతుందా? నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం బంగారం ధరలు అధికంగా ఉన్నాయని, స్వల్ప కాలంలో కొంత కరెక్షన్ ఉండవచ్చునని చెప్తున్నారు. బంగారం అనేది దీర్ఘకాలిక పెట్టుబడి. స్వల్పకాలిక ఒడిదుడుకులను చూసి భయపడకూడదు. ప్రస్తుతం ఉన్న అంతర్జాతీయ అనిశ్చితిలో మీ పోర్ట్ఫోలియోలో పది శాతం వరకు బంగారం ఉండడం మంచిదని సలహా ఇస్తున్నారు. అందులో మొదటిది స్వల్పకాలిక ట్రేడర్లు జాగ్రత్తగా ఉండాలి. ధరలు ఇప్పటికే గరిష్ట స్థాయిలో ఉన్నాయి. సెల్ ఆన్ రైస్ వ్యూహం పాటించవచ్చు. రెండవది దీర్ఘకాలిక పెట్టుబడిదారులు మార్కెట్ను టైం చేయడానికి ప్రయత్నించవద్దు. ప్రతి ఏటా కొంత కొనడం అనేది ఒక సిప్ లాంటిది. ధరలు కొద్దిగా తగ్గినప్పుడు కొనుగోలు చేయడం మంచిది. మూడవది పండుగకు కొనేవారు. సెంటిమెంట్తో కొనేవారు ఆభరణాల రూపంలో కొనవచ్చు, కానీ దానిని పూర్తిగా పెట్టుబడిగా భావించవచ్చు. నిపుణుల మాటలు విన్నారుగా. కొందరేమో జాగ్రత్త అంటున్నారు, మరికొందరేమో దీర్ఘకాలంలో మంచిదే అంటున్నారు. ఇక మన సంస్కృతిలో ధనత్రయోదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీపావళి పండుగ ఈ రోజుతోనే ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనంలో ఈ రోజున లక్ష్మీదేవితో పాటు ఆయుర్వేద ప్రదాత అయిన ధన్వంతరి అమృత కలశంతో ఉద్భవించారని నమ్ముతారు. అందుకే ఈ రోజున ఆరోగ్యం, సంపద కోసం పూజలు చేస్తారు. ఈ శుభదినాన బంగారం, వెండి వంటి లోహాలను కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఇంట్లో సంపద స్థిరంగా ఉంటుందని పదమూడు రేట్లు వృద్ధి చెందుతుందని ఒక బలమైన నమ్మకం. ఇది కేవలం ఒక నమ్మకం కాదు, తరతరాలుగా వస్తున్న ఒక సంప్రదాయం. అయితే మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి, మన పూర్వీకుల కాలంలో బంగారం ధరలు ఇంత భయంకరంగా లేవు. అప్పుడు కొద్ది మొత్తంలో ఉన్నా అది ఒక పొదుపుగా, ఆపదలో ఆదుకునే ఆస్తిగా ఉండేది. కానీ నేటి పరిస్థితి వేరు, లక్షలు పెట్టి కొంటున్నాం. ఇక్కడ మనం ఆలోచించాల్సింది, మనం ఈ బంగారం సెంటిమెంట్ తో కొంటున్నామా లేక పెట్టుబడి కోసం కొంటున్నామా? ఒకవేళ సెంటిమెంట్ అయితే మీ బడ్జెట్ ను బట్టి ఒక చిన్న గ్రాము బంగారం నాణెం లేదా చిన్న వస్తువు కొనడంలో తప్పులేదు, సంప్రదాయాన్ని పాటించినట్లు ఉంటుంది. ఇక పెట్టుబడి అయితే ఇక్కడే అసలు సమస్య మొదలవుతోంది. ఆభరణాల రూపంలో కొన్న బంగారం పెట్టుబడిగా అంత మంచిది కాదంటున్నారు నిపుణులు. ఎందుకో తెలుసా? అందులో తరుగు, మజూరి. మీరు ఒక ఆభరణం కొంటే దాని అసలు బంగారం విలువతో పాటు ఎనిమిది శాతం నుండి ఇరవై ఐదు శాతం వరకు తరుగు, మజూరీ ఛార్జీలు చెల్లించాలి. అంటే మీరు లక్ష రూపాయలు బంగారం కొంటే అందులో దాదాపు పదిహేను వేల రూపాయల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు తిరిగి రాదని ఖర్చు. రెండవది స్వచ్ఛత. ఆభరణాలు ఇరవై రెండు క్యారెట్లతో చేస్తారు. అంటే నైన్ వన్ సిక్స్ స్వచ్ఛమైన బంగారం మాత్రమే ఉంటుంది. పెట్టుబడికి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉత్తమం. మూడవది లిక్విడిటీ. ఆభరణాన్ని తిరిగి అమ్మాలనుకుంటే మీరు పెట్టిన తరుగు, మజూరీ ఛార్జీలను పూర్తిగా కోల్పోతారు. కొన్నిసార్లు ఆ రోజు బంగారం ధరకు కూడా కొనరు. పండుగ రద్దీలో మనం ఎన్నో విషయాలను గమనించాం. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం మోసపోకుండా మన డబ్బుకు సరైన విలువను పొందవచ్చు. Tip number one, hall mark తప్పనిసరి. మీరు కొనే ప్రతి బంగారు వస్తువుపై బిస్ హాల్ మార్క్ ఉందో లేదో తప్పకుండా చెక్ చేయండి. కొత్త నిబంధనల ప్రకారం ఆరు అంకెల ఆల్ఫా న్యూమరిక్ నంబర్ తప్పనిసరి. ఈ నెంబర్ ఉంటేనే అది ప్రభుత్వ గుర్తింపు పొందిన స్వచ్ఛమైన బంగారం. టిప్ నంబర్ టూ, స్వచ్ఛతను నిర్ధారించుకోండి. ఇరవై నాలుగు క్యారెట్లపై త్రిబుల్ నైన్, డబల్ టూ క్యారెట్లపై నైన్ వన్ సిక్స్ అని ముద్రించి ఉంటుంది. మీరు ఏ క్యారెట్ బంగారం కొంటున్నారో దానికి సంబంధించిన కోడ్ ఉందో లేదో బిల్లులో ఆభరణంపై చెక్ చేసుకోండి. టిప్ నంబర్ త్రీ, తరుగు, మసూరి గురించి బేరమాడండి. మేకింగ్ ఛార్జీలు అనేవి ఫిక్స్డ్ కాదు, షాపును బట్టి డిజైన్ బట్టి మారుతుంటాయి. పండుగ ఆఫర్ల పేరుతో కొన్ని షాపులు మేకింగ్ ఛార్జీలపై డిస్కౌంట్లు ఇస్తాయి. వాటి గురించి స్పష్టంగా అడిగి తెలుసుకోండి. వీలైతే బేరమాడండి. టిప్ నంబర్ ఫోర్, ఖచ్చితమైన బిల్లు తీసుకోండి. మీరు కొన్న బంగారం యొక్క బరువు, క్యారెట్, హాల్ మార్క్ నంబర్, తరుగు, మజూరీ, జిఎస్టీ అన్ని వివరంగా ఉన్న బిల్లును తప్పనిసరిగా తీసుకోండి. భవిష్యత్తులో అమ్మాలన్నా ఏదైనా సమస్య వచ్చినా ఈ బిల్లే మీకు ఆధారం. టిప్ నంబర్ ఫైవ్, రాళ్ళు, ఇతర లోహాల బరువును మినాయించండి. స్టోన్స్ ఉన్న ఆభరణాలు కొనేటప్పుడు మొత్తం బరువులోంచి రాళ్ల బరువును తీసేసి కేవలం బంగారు బరువుకు మాత్రమే డబ్బులు చెల్లించేలా చూసుకోండి. ఈ విషయాన్ని బిల్లులో స్పష్టంగా రాయించుకోండి. ఈ జాగ్రత్తలు పాటిస్తే మీరు కొన్న బంగారానికి సరైన విలువ ఉంటుంది. ఇది సామాన్యుడి ఆవేదన. పండుగ అనేది సంతోషాన్ని పంచాలి కానీ ఇలా ఆర్థిక భారాన్ని మోపకూడదు. బంగారం ధరలు పెరగడానికి అంతర్జాతీయ కారణాలు ఉన్నప్పటికీ ఈ పండుగ సీజన్లో డిమాండ్ను క్యాష్ చేసుకునే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయన్నది వాస్తవం. బంగారం కొనడం శుభప్రదమే కావచ్చు, కానీ తెలివైన ఆర్థిక నిర్ణయం తీసుకోవడం అంతకన్నా శుభప్రదం. ఈ అంశంపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఈ ధనత్రయోదశికి బంగారం కొంటున్నారా? ఈ ధరల గురించి ఏమనుకుంటున్నారు? కింద కామెంట్స్ లో మాకు తెలియజేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. Koluguri twenty four by seven news T V channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.